బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో కనికరం గల దేవుడు మన తోడై ఉన్నారు. మన చెయ్యి విడవని దేవుడు మన తోడై ఉన్నారు. ఈ రోజుల్లో మోసం చేయడానికి కానీ మనల్ని వదిలేయడానికి కానీ ఒక్క సెకండ్ కూడా ఆలోచించని రోజుల్లో ఉన్నాం. కానీ మన జీవితాల్లో పాపపు జీవితాన్ని జీవించిన మనపై కనికరం కలిగి మన చెయ్యి విడువని దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యం ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారు మరియు సత్య సుజాత గారు, వారు టంగుటూరు వాస్తవ్యులు, వారు తెలుసుకున్నారు. అదేవిధంగా సర్వలోకం తెలుసుకోవాలని కలిగిన గొప్ప సదుద్దేశాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాజశేఖర్ గారిని బట్టి, వారి కుటుంబం, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారిని, సత్య సుజాత గారిని తీసుకొని వస్తున్నాం. తండ్రి, మా ప్రియులు, మా ఆప్తులు, మీరు వారిని ప్రేరేపించి చేయించిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈరోజు ఎవరైతే కనికరం లేని జీవితాలు జీవిస్తున్నారో, కనికరం పొందని జీవితాలు జీవిస్తున్నారో, వారి జీవితాలు కనికరం యేసు నామమున వచ్చును గాక అని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. చెయ్యి విడిచే మనుషులున్నారు, చెయ్యి విడవని దేవుడు ఉన్నారనే ఆత్మీయ సత్యంలోకి వారు నడిపింపబడలాగున సహాయపడండి. రాజశేఖర్ గారిని, సత్య సుజాత గారిని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు మౌనిక, ప్రియదర్శిని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబం అంతా టంగుటూరు వాస్తవ్యులు ప్రభా, వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి వారికి విడుదల దయచేయండి. ప్రియదర్శిని వివాహం కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. కుటుంబం అంతా మంచి ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. వీరినంతా నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం ఆజ్ఞ, మీ ఆత్మీయత యందు నూతన పరచ బడవలెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం. సూక్తి: వినయము మనల్ని అన్ని కృపలకు కారకుడైన దేవునిచే ఆశీర్వదింపబడడానికి సిద్ధము చేస్తుంది. తండ్రి, ఈ కుటుంబం కలిగిన వినయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకు కూడా మీ ద్వారా ప్రేరేపింపబడి ఈ రక్షణ సువార్త విని రక్షణ పొంది వినయము కలిగి కనికరం కలిగ దేవుడు ఉన్నాడు, చేయి విడువని దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి నడిపింపబడులాగున సహాయపడి బలపరిచి నడిపించి దీవించుమని ప్రవ్వా, ఈ కుటుంబాన్ని, మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారిని, సత్య సుజాత గారిని, వారిద్దరి బిడ్డల్ని, వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని నెరవేర్చి దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. అవును, సొలొమోను యొక్క ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని చెబుతుంది. ద్రాక్షారసము సంతోషానికి సాదృశ్యము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా కదూ. ఆ యొక్క చెట్లన్నీ ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళి మా మీద రాజుగా ఉండాలి అని అంటే ఆ ద్రాక్ష చెట్టు అంది, దేవునిని మానవులను సంతోషపెట్టే ఆ ద్రాక్షారసము ఇవ్వకుండా మీ మీద రాజుగా ఇటు అటు ఊగడానికి కాదు నేను ఉన్నది అన్నట్టుగా తన యొక్క ద్రాక్షారసంలోని ఆ యొక్క గొప్పతనాన్ని వివరించినట్లుగా న్యాయాధిపతుల గ్రంథంలో మనము చూస్తాము అండి. ఈ యొక్క ద్రాక్షారసము దేవుని యొక్క ప్రేమకు కూడా గుర్తుగా ఉన్నట్లుగా చూస్తాం. నీ ప్రేమ ఈ ద్రాక్షారసము సంతోషానికి గుర్తుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, మనం ఇప్పుడే మనం అధ్యయనం చేశాం. ఈ ద్రాక్షారసమును గురించి మాట్లాడుతూ నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. ద్రాక్షారసము తాత్కాలిక సంతోషాన్ని ఇస్తుందేమో, కానీ దేవుని యొక్క ప్రేమ నిరంతరమైన ప్రేమ. ఆ ప్రేమను గూర్చి యోహాను భక్తుడు ఈ రీతిగా చెప్పాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మీలో చాలామందికి కంటదా వచ్చి ఉండి ఉంటుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించు కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమకు నిదర్శనం ఏమిటనగా మాటల తీపి కాదు. ఆ ప్రేమకు నిదర్శనం ఏమిటనగా తన సొంత కుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకానికి ఇచ్చాడు. ఆయన అద్వితీయ కుమారుడు, ఇంకొక కుమారుడు లేడు, ఒకే ఒక కుమారుడు యేసు ప్రభువారు. ఆయనను ఈ లోకానికి త్యాగముగా బలి పశువుగా ఇచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. పిల్లరా, ఈ యొక్క ప్రేమను గూర్చి పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాశారు అండి. బైబిల్ వారు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు చూసినట్లయితే ఈ ప్రేమలోని ఔన్నత్యతను మనము అర్థం చేసుకునవచ్చు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు అండి, నేను ఆయా సందర్భాల్లో నేను చెబుతూ ఉంటాను, భార్యాభర్తలు దినానికి ఒక్కసారైనా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు తప్పనిసరిగా చదవాలి. వారి ఇద్దరి మధ్య ఉండవలసిన ప్రేమ యొక్క లక్షణాలు చెబుతూ ఉన్నాడు. ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలం ఉండును. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముళ్ళు, నా ప్రియ చెల్లెండ్రు, మీకు వివాహమైంది కాదు, భార్య భర్తలుగా జీవిస్తున్నారు కదూ, మీ ప్రేమ ఏ రీతిగా ఉందో మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు గారు గలతీ సంఘానికి ఆత్మ ఫలమును గూర్చి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు అండి. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూస్తే ఈ రీతిగా వ్రాయబడింది. అయితే ఆత్మ ఫలం ఏమనగా, చూడండి ఆ లిస్టును చూడండి. అయితే ఆత్మ ఫలం ఏమనగా మొట్టమొదటిది ప్రేమ, సంతోషము, తదుపరి. కాబట్టి ప్రేమ మన యొక్క జీవితాలలో ప్రేమ అంటుంది. ఆ షూలమతి అంటుంది, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ప్రియులారా, ఆ ప్రియ ప్రభు ప్రేమాస్వరూపి. God is love. ప్రేమకు నిర్వచనం మనము చెప్పలేము అండి. ప్రేమలో మూడు రకాలైన ప్రేమలు అంటూ ఉంటాం. భార్యాభర్తల మధ్య ప్రేమ, స్నేహితుల మధ్య ప్రేమ దేవుని యొక్క ప్రేమ. ఆయన ప్రేమాస్వరూపి. యోహాను గారు తన వ్రాసిన మొదటి పత్రికలో ఈ రీతిగా వ్రాశారు. యోహాను గారు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, దేవుడు ప్రేమాస్వరూపి. దేవుని నామానికి స్తోత్రం. ప్రేమకు నిర్వచనం ఇవ్వాలి అనగా దేవుడే. దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ప్రియులారా, మన యొక్క జీవితాలలో ఈ ప్రేమ ఇతరులకు పంచాలి. ఈ దేవుని ప్రేమను మనము అనుభవించాలి. దేవుని ప్రేమను నిరంతరం ప్రతి క్షణము అనుభవించే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మన కష్టాలలో దేవుడు సహాయం చేశాడు, మన అనారోగ్యంలో దేవుడు సహాయం చేశాడు, ఏదో మన అవసరాలలో దేవుడు సహాయం చేశాడు కాబట్టి దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అనే భావన మంచిది కాదు. నీ యొక్క జీవితంలో ప్రతి రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటల్లో, ఇరవై నాలుగు గంటలు ఇంటూ అరవై నిమిషాలలో ఇంటూ అరవై సెకండ్లలో దేవుని యొక్క ప్రేమ మనము అనుభవిస్తున్నాం. అది ఒక్కొక్కసారి మనము దానిని ఎక్కువగా ఆలోచించం. దినాలు గడిచిపోతున్నాయిలే అన్నట్టుగా మనం ఏదో పెద్ద ఖాతరు చేయకుండా ఉంటాము. కానీ పిల్లర, ప్రతి క్షణము ఆ ప్రభు యొక్క ప్రేమను అనుభవిస్తున్నాము అనే అనుభూతి మన యొక్క జీవితాల్లో ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ద్రాక్షరసము తాత్కాలిక సంతోషాన్ని ఇస్తుంది, కానీ ప్రియులరా, యేసు ప్రభు వారి యొక్క ఆ ప్రేమ శాశ్వతమైనది, అది మధురమైనది అనే సత్యాన్ని మనం అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మూడవ వచనాన్ని చదువుతున్నాను. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన కలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. కన్యకలు నిన్ను ప్రేమింతురు. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన కలది అనే మాట చదివిన వెంటనే చాలామంది మనసులు నూట ముప్పై మూడవ కీర్తన పైకి వెళ్తాయి కదూ. నూట ముప్పై మూడవ కీర్తనలో కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది అది అనగా ఐక్యత తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. దేవుని నామానికి స్తోత్రం అండి. ఐక్యతకు తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలముకు సంబంధం ఏమిటండి?
మీరు ఆలోచించాలి. ఇందులో ఉన్న ఆధ్యాత్మికంగా గుప్తమైన సత్యాన్ని మనము గ్రహించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ప్రధాన యాజకుడైన అహరోను తల మీద పోసే పరిమళ తైలము ఏ విధంగా చేస్తారు అనగా, నిర్గమకాండంలోనికి మనం వెళ్ళినట్లయితే ఈ సత్యం మనకు కనబడుతుందా అండి? నిర్గమకాండం ముప్పయో అధ్యాయంలో మనం చూస్తాం. నిర్గమకాండము ముప్పయో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి మనం చూసినట్లయితే ఈ యొక్క విషయాన్ని మనం చూస్తామండి. కొన్ని వచనాలు నేను చదువుతాను. పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము ఐదు వందల తులములను, సుగంధము గల లవంగి పట్ట సగము అనగా రెండు వందల యాభై తులముల ఎత్తును, నిమ్మగడ్డి నూనె రెండు వందల యాభై తులముల ఎత్తును, లవంగి పట్ట ఐదు వందల తులములను, ఒలీవా నూనె సంభారమును మూడు పళ్లను తీసుకుని వాటిని ప్రతిష్టాభిషేక తైలముగా చేస్తారు అండి. మీరు విన్నారు కదా, ఇది చదువుతుంటేనే మన హృదయంలో ఎంతో ఆనందం కలుగుతుంది అండి. ఒకటి చేదుగా ఉంటుంది, ఒకటి కారంగా ఉంటుంది. లవంగాలు మనం తింటే కారంగా ఉంటాయి. ఒలీవా నూనె బహుశా చప్పగా ఉండవచ్చు. ఒకటి చప్పగా ఉంటుంది, ఒకటి కారంగా ఉంటుంది, ఒకటి పుల్లగా ఉంటుంది. ఈ యొక్క వివిధ రుచులు కలిగిన ఈ యొక్క పదార్థాల యొక్క సమ్మేళన ప్రధాన యాజకునికి తైలముగా ఉపయోగపడుతున్నాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. వివిధ పదార్థములు, వివిధ బరువులు కలిగిన ఈ యొక్క సంభారములు ప్రతిష్టాభిషేక తైలంలో ఉపయోగపడుతున్నాయి. అది ఐక్యత. పిల్లరా, ఒకే కుటుంబంలోని వారి ఐక్యత, ఒకే కులం వారి యొక్క ఐక్యత కాదు ప్రియులరా. మన యొక్క జీవితాలలో భిన్నమైన కులాలకు సంబంధించిన, భిన్నమైన మతాలకు సంబంధించిన, భిన్నమైన కుటుంబాలకు సంబంధించిన ఆ ఐక్యత కలిగి జీవించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన కలది. అవును, మన జీవితాలలో ఐక్యతతో ప్రేమతో ఆ ప్రభు వారిని అభిషేకించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. గత పాఠాల్లో నేను చెప్తూ వచ్చానండి, ప్రభు వారిని అభిషేకించిన కొన్ని సందర్భాలు మనకు తెలుసును అండి. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము మూడవ వచనంలో చూసినట్లయితే మనం చూస్తాము, ఆయన బేతనీలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండినప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డు పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. తల మీద పోయబడిన పరిమళ తైలము అభిషేకాన్ని చూస్తుంది. నీ ప్రభువారిని అభిషేకించాలి, నీ ప్రభువారిని ఆరాధించాలి. అభిషేక ఆరాధన మన యొక్క ఆరాధనకు పాత్రుడు ఆ ప్రియ ప్రభు. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను పిల్లరా, ఈనాడు మనుషులు మనుషులను ఆరాధిస్తూ ఉన్నారు, ప్రభువును మర్చిపోతూ ఉన్నారు. ప్రియులరా, దేవుని వాక్య పరిధిలోనే ఉన్నాము అన్న రీతిగా మన జీవితాలలో ప్రభువారిని హెచ్చించడానికి బదులుగా, ప్రభువారిని అభిషేకించడానికి బదులుగా మనను మనుషులను హెచ్చిస్తూ ఉన్నాం, మనుషులను పొగుడుతూ ఉన్నాం. ప్రభువునకు రావాల్సిన ఘనత, మహిమ, ప్రభావాలు మనుషునికి ఇస్తూ ఉన్నాం. ఈ సత్యాన్ని గమనించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఇంకొక రీతిగా మనం చూసినట్లయితే లూకా సువార్త ఏడవ అధ్యాయంలో చూచిన, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో చూచిన ఆ అత్తరు పాదముల మీద పోసినట్లుగా మనం చూస్తాం. ఆ పరిమళ తైలము పాదముల మీద పోసినట్లుగా మనం చూస్తాం. ఈ సత్యము పరిచర్యను జ్ఞాపకం చేస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసులరా, వాక్యం వింటున్న ప్రియ బిడ్డలారా, వాక్యం వింటున్న నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, ప్రియ సేవకులారా, మనము పరిచర్య కొరకై అంకితం చేసుకున్నాం. ఆయన హెచ్చాలి, మనము తగ్గాలి. ఆ ప్రభువుకు పరిచర్య చేసేవారంగా, ఆ ప్రభు యొక్క సేవను చేస్తున్న దైవ సేవకులకు పరిచర్య చేసేవారంగా, ఆయన శరీరమైన దేవుని సంఘంలో పరిచర్య చేసేవారిగా ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. రెండవ మాట, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానం. అవును, యేసు నామం, సొలొమోను నామం పోయబడిన పరిమళ తైలముతో సమానం. మనము ఆలోచించవలసింది సొలొమోను కంటే శ్రేష్ఠుడైన యేసు ప్రభు వారిని గూర్చి ఆలోచించాలి. ఆ యేసు ప్రభు వారి పేరులో ఉన్న ఆ శక్తి, యేసు ప్రభు వారి పేరులో ఉన్న ఆ గొప్పతనాన్ని ఎంతగా మనము అర్థం చేసుకుంటామో అంతగా ఆశీర్వదించబడటానికి అవకాశం ఉంది. యేసు ప్రభు వారి యొక్క నామము రక్షించే నామం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తే ఈ రీతిగా ఉంది అండి. యేసు నామములో ఉన్న అర్థాన్ని మనం గ్రహించాలి. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. యేసు అనే నామములో రక్షణ ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. ఆ యేసును మన హృదయాలలో కలిగి ఉండాలి. ఆ యేసును మనము సొంతం చేసుకోవాలి. నీ యొక్క పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. యేసయ్య ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. అదే మాట జక్కయ్య యొక్క కన్వర్షన్లో మనము చూస్తాము అండి. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడైన యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ యేసు నామమును గూర్చి ఆది అపోస్తలులు చెప్పారు అండి. అపోస్తలుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూడండి. మరి ఎవని వలన రక్షణ కలుగుదు? ఈ నామమునే, యేసు నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని ఘంటాపదంగా ఆ యొక్క ఆది అపోస్తలులు చెప్పినట్లుగా మనం చూస్తాం. నేను ముగిస్తూ ఉన్నాను ప్రియులారా. యేసు నామములో రక్షణ, నీ పేరు పోయబడిన పరిమళ తైలము, ఆయన పేరులో రక్షణ ఉన్నది, ఆయన పేరులో స్వస్థత ఉంది, ఆయన పేరు అతిశయింపదగిన నామం యేసయ్య నామం. ఆ నామమును గురించి మాట్లాడుతూ కన్యకలు నిన్ను ప్రేమించుదురు. కాబట్టి సంఘము ఆ ప్రియ ప్రభువును మిక్కుటముగా ప్రేమించాలి. ఆ ప్రియ ప్రభువును ప్రేమించే తీర్మానము చేసుకుని మిగిలిన జీవితము ఆ ప్రభు వారి కొరకు అంకితము చేసుకునే వాళ్ళని మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను నిండారుగా దీవించును గాక.
పగిలిన హృదయముతో పాడిన, పగిలిన హృదయముతో పాడిన, విరిగిన మనసుతో వేడిన, వింటాడు దేవుడు ఆ ప్రార్థన, గైకొంటాడు నీ సమర్పణ. ఆ పగిలిన హృదయముతో పాడిన, విరిగిన మనసుతో వేడిన, పగిలిన హృదయముతో పాడిన.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడినా అక్కడ ఉండును ఆ దేవుని సన్నిధి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడినా అక్కడ ఉండును ఆ దేవుని సన్నిధి. ఒక్క మనసుతో ఇద్దరు వేడినా, ఒక్క మనసుతో ఇద్దరు వేడినా నిక్కముగానది ఇలా నెరవేరును. పగిలిన హృదయముతో పాడినా, పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడినా వింటాడు దేవుడు ఆ ప్రార్థన, గైకొంటాడు నీ సమర్పణ. ఆ పగిలిన హృదయముతో పాడినా.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం. మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం.
ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు,
మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.